ఉద్యోగం పోవడం వలన ఈ అమ్మాయి ఏడుస్తూ ఆఫీసులో నుండి బయటికి వస్తుంది. ఇంతలో ఆకాశంలో నుండి ఒక మాయా ఉంగరం ఈమె హెల్మెట్ మీద పడుతుంది. అయితే ఈ ఉంగరం కోరికలు తీరుస్తుందని ఈ అమ్మాయికి తెలియదు. ఈమె బాస్ మీద కోపంతో ఈ కంపెనీ పేలిపోవాలి అని అంటుంది. వెంటనే ఆ ఆఫీసులో పేలుళ్లు సంభవిస్తాయి. ఆ తరువాత ఈమె ఇంటికి వచ్చాక ఈ ఉంగరం గురించిన వార్తను చూస్తుంది. అలాగే ఈ ఉంగరం కోరికలు తీరుస్తుందని తెలుసుకుంటుంది. అప్పుడు ఈమె ఆఫీసు ముందు తను అనుకున్నది జరిగినట్టు గుర్తు చేసుకుంటుంది. అయితే ఈమె ఈ ఉంగరం నిజంగా కోరికలు తీరుస్తుందో లేదో టెస్ట్ చేద్దామని అనుకుంటుంది. అలాగే నా కోసం కప్పు కాఫీ తెస్తావా అని అడుగుతుంది. ఎంతలో డోర్ బెల్ కొడతారు. దీంతో ఈమె వెళ్లి చూడగా ఇంటి పక్క వ్యక్తి ఈమెకు కాఫీ కొనుక్కొచ్చి ఇస్తాడు. అప్పుడు ఈ ఉంగరం నిజంగానే కోరికలు తీరుస్తుందని ఈ అమ్మాయికి అర్థమవుతుంది. దీనితో ఈమె మరిన్ని కోరికలు కోరుకోవాలని అనుకుంటుంది. అలాగే నేను రిచ్ గా మారాలని, నాకు బంగ్లా ఉండాలని, అదే విధంగా కోటీశ్వరుడు నన్ను పెళ్లి చేసుకోవాలని కోరికలు కోరుకుంటుంది. ఇంతలో మళ్లీ డోర్ కొడుతూ ఉంటారు. అప్పుడు ఈమె మళ్లీ డోర్ ఓపెన్ చేయగా బాడీగార్డులు లోపలికి వస్తారు. ఈమె వీళ్ళను చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. అయితే ఈ బాడీగార్డులు ఈమెను ఎత్తుకెళ్లిపోతారు. ఈమె కళ్ళగంతలు విప్పి చూస్తుంది. ఇంతలో ఈ అమ్మాయి తల్లి ఫోన్ చేసి, నీకో సర్ప్రైజ్ ఇస్తున్నా, నేను కోటీశ్వరాలు అయ్యాను, నువ్వు ఉన్న బంగ్లా మనదే అని చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయి చుట్టూ తిరిగి బంగ్లా చూస్తుంది. అప్పుడు తన కోరికలు ఈ ఉంగరం తీర్చిందని సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక కోటీశ్వరుడు ఈమె దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇతడు ఈమెను పెళ్లి చేసుకోవాలని చూస్తూ ఉంటాడు. మీకు గనక ఈ ఉంగరం దొరికితే ఏమి కోరుకుంటారో కామెంట్ చేయండి.